MRPS మండల అధ్యక్షులు మద్దూరి నరసింగారావు మాదిగ ఆధ్వర్యంలో బీబీనగర్ మండల కేంద్రంలో "లక్ష డప్పులు వెయ్యి గొంతులు" కార్యక్రమ T shirt ను ఆవిష్కరించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గోలి పింగల్ రెడ్డి. ఈ సందర్భంగా పింగల్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకై ముప్పై ఏళ్లుగా పోరాడుతున్న పద్మశ్రీ మందకృష్ణ మాదిగను కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం మరియు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణకై సానుకూలంగా ఉన్నారని తెలియజేశారు. చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు పంజాల పెంటయ్య గౌడ్, నెల్లుట్ల సుధాకర్, ఉప్పలంచి శ్రీకాంత్, సీనియర్ నాయకులు మాజీ ఎంపీటీసీ సోమవారం చంద్రయ్య, సోమవారం శంకర్, చిలుకమారి బసవయ్య, మద్దూరి జంగయ్య, మాజీ ఎంపీటీసీ గూడూరు బింగి అలివేలు మంగ శ్రీనివాస్, దేవరకొండ శ్రీనివాస్, పొట్ట నరసింహ, దళిత రత్న అవార్డు గ్రహీత మంచాల నరహరి, మంచాల అనిల్ కుమార్, మొగిలిపాక సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
మాదిగ మహావీరులారా, ఆది జాంబవుని వారసులారా,
ఇదే వస్తుంది.
అలిపెరుగని ధీరులారా, అసువులు బాసిన అమరులారా, తూర్పున పొడిసేటి పొద్దుల వెలుగులు కొడుకులో, మార్పుకై నడిసేటి ఉద్యమ.
జరిగే మన మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఆయన పిలుపు మేరకు వెయ్యి గొంతులు లక్ష డప్పులు కార్యక్రమానికి మా వంతు సహకారంగా మేము కూడా మా సహకారాన్ని అందిస్తున్నాము. వారి కోరిక అయిన ఏబిసిడి వర్గీకరణను ఇమీడియట్లీ మన రేవంత్ రెడ్డి గారు నిన్న అసెంబ్లీలో కూడా ప్రవే మామూలుగా అసెంబ్లీలో చర్చ చేయడం జరిగింది. త్వరలో దాన్ని బిల్లు రూపంగా కూడా చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపాలనే యోచనలో బీసీ జనాభా శాతాన్ని మరియు ఎస్సీ వర్గీకరణని రెండు కూడా చిత్తశుద్ధితోటి వారు దాని గురించి ప్రయత్నం చేస్తున్నారు. మా వంతు ఇక్కడ మండలం నుంచి కూడా మన సోదరులందరికీ కూడా నా వంతు సహకారాన్ని అందించి రేపు జరగబోయే కార్యక్రమానికి విజయవంతం చేయడానికి మీరందరూ కూడా తరలి వెళ్ళాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎంఆర్పిఎస్.